హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Village Star Rajesh. ఫ్రెండ్స్, నేనైతే కాశీ రావడం జరిగింది. ఫ్రెండ్స్, కాశీ చూడాలనేది ప్రతి భారతీయ హిందువు కళ. అటువంటిది నేను కాశీ రావడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఇది కర్కోటక నాగేశ్వర లింగం. ఇది అక్కడ నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లు నిన్న ఉదయం నుంచి తోడుతూ ఉంటే ఇప్పుడు నీళ్ళు అనేవి అంత కిందకు వెళ్ళినాయి ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు అనేవి ఇంకా కిందకంట ఇంకా తోడారు నిన్న, కాకపోతే నీళ్లు పైకి అనేది రావడం జరుగుతుంది. మోటార్లు పెట్టి రెండు మూడు మోటార్లు పెట్టి నీళ్ళు అనేవి తోడారు. చూడండి ఫ్రెండ్స్, కొత్తపాడు నుంచి వచ్చిన కాశీ యాత్రికులు చూడండి భక్తితో ఎలా నమస్కరిస్తున్నారో. ఆ నీటి లోపల ఒక బావి ఉంది ఫ్రెండ్స్. ఆ బావి అనేది చాలా లోతుగా ఉంటుంది. ఆ లో ఆ నుయ్యిలో ఒక శివలింగం ఉంటుంది. ఆ బావిలో నుంచి నాగలోకానికి దారి అనేది ఉంది ఫ్రెండ్స్. నాగలోకానికి ఇంతవరకు ఇక్కడికి నాగుపాములు వచ్చి ఇక్కడ ఎక్కువగా తిరిగేవని చెప్తుండేవారు. కానీ ఇప్పుడు కాశీలో జనసంచారం అనేది బాగా పెరగడం వల్ల నాగుపాములు అనేది రావడం లేదు ఫ్రెండ్స్. పాములు అనేవి ఇప్పుడు తగ్గిపోయి, కానీ ఇప్పటికీ కూడా అక్కడ నుంచి నాగలోకానికి దారి అనేది ఉందని చాలామంది చెప్తుంటారు ఫ్రెండ్స్.